కన్ను మిన్ను కానకుండా కామాంధులు రెచ్చిపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ మహిళలను లైంగికంగా వేధిస్తూనే ఉన్నారు. తాజాగా కదులుతున్న రైలులోనూ ఒక మృగాడు మహిళపై అత్యాచారం చేశాడు. ఏపీలోని Guntur రైల్వే స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు కలకలం సృష్టిస్తోంది. బాధితురాలు ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. నిందితుడిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఒంటరిగా మహిళ కనిపిస్తే చాలు మృగాళ్లు రెచ్చిపోతున్నారు. ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం అనే సోయి కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఏపీలోని Guntur రైల్వే స్టేషన్ పరిధిలో ఓ కామాంధుడు రెచ్చిపోయాడు. నడుస్తున్న రైల్లోనే మహిళపై అత్యాచారానికి తెగబడ్డాడు. ఆమెను కత్తితో బెదిరించి మరీ అత్యాచారం చేశాడు. ఆ తర్వాత నడుస్తున్న రైల్లో నుంచి దూకి పారిపోయాడు. ఈ ఘటన Guntur పెదకూరపాడు స్టేషన్ మధ్య జరిగింది. Guntur లో మహిళ ఎక్కినప్పుడు సమయం రాత్రి ఏడు గంటలవుతోంది. ఆ సమయంలో కోచ్లో ఆమె ఒక్కరే ఉన్నారు. నల్ల షర్ట్, బూడిద రంగు ప్యాంట్ ధరించి బ్యాగ్తో పాటు నలభై ఏళ్ల వయసున్న పొట్టి వ్యక్తి లేడీస్ కోచ్ దగ్గరకొచ్చాడు. మెల్లగా ఆమెతో మాటలు కలిపాడు. అయితే బాధితురాలు అది మహిళల కోచ్ అని తెలియజేసి తలుపు లాక్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ ఆ వ్యక్తి ఆమెను దాన్ని తెరవమని ఒప్పించి లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత లోపల నుంచి తలుపు మూసేశాడు. Guntur పెదకూరపాడు స్టేషన్ల మధ్య రైలు నడుస్తుండగా నిందితుడు మహిళను కత్తితో బెదిరించి శారీరకంగా, లైంగికంగా వేధించాడు. దీంతో ఆమె షాక్కు గురైంది. ఆమె వద్ద ఉన్న ఐదు వేల ఆరు వందల రూపాయలు, మొబైల్ ఫోనున్న హ్యాండ్ బ్యాగ్ను దొంగిలించాడు. రైలు పెదకూరపాడు రైల్వే స్టేషన్ సమీపించగానే నిందితుడు కదులుతున్న రైలు నుంచి దూకి పారిపోయాడు. ఆ తర్వాత బాధితురాలు చర్లపల్లికి చేరింది. సికింద్రాబాద్ రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేసింది. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు తదుపరి దర్యాప్తు కోసం కేసును ఆంధ్రప్రదేశ్లోని నడికుడి పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. ఈ ఘటన ప్రస్తుతం సంచలనంగా మారింది.